స్వాములందరికీ నమస్కారాలు. ఒకసారి నేను చెప్పేటువంటి ఈ తోటని స్వామి ఒకసారి ఆ చెట్టు చూపివా? ఏ చెట్టు అయినా పర్వాలేదు చూపించు. ఈ చెట్టు, ఈ తోటని చూస్తే చెట్టుకి అర కేజీ కాయలు అయితే సెట్ అవ్వడం జరిగింది. తోట అంతా కూడా ఎలా ఉందంటే, సో ప్రతి చెట్టులో కాయలు బాగా నింపడం, పిందెలు సాగడము, కొమ్మకులుడు ఇవన్నీ కంట్రోల్ అయ్యి, అది కేవలము మన అగ్రిషైన్ వారి ఈ ట్రీ స్టార్ తోటి. సో అకిరాన్ ఎక్కడ ఎలా పనిచేసిందో అకిరాన్తో ఇది ఎలా పనిచేస్తుంది. ఇది వచ్చేసరికి కాయలో మచ్చ, కొమ్మకులుడు, బూజు తెగులు, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే రసం పీల్చే పురుగు, రెండు ముడతలు, పండాకు, బూజు తెగుళ్ళు, అలాగే పూతల పురుగు, ఎర్రనల్లి ఇవన్నీ పోయి కేవలం ట్రై స్టార్ తోటి. సో 1300 రూపాయలతో అన్నిటినీ కలిపి ఇది తయారు చేయడం జరిగింది. దీంట్లో రెండు బాటిల్స్ ఉంటవి. ఆ రెండు బాటిల్ ఒక దాంట్లో కలుపుకోవాలి, పౌడర్ ఒక దాంట్లో కలుపుకోవాలి. మేం చెప్తే బ్రహ్మాండమైన రిజల్ట్ రాకపోతే నన్ను అడగవచ్చు. సో ఇది స్ప్రే చేసి 5 డేస్ అవుతా ఉన్నది. 5 డేస్లో ఇంత మార్పు అనేది ఎలా వచ్చిందనేది నాకైతే అర్థం కావట్లేదు. లాస్ట్ ఇయర్ దీన్ని ఎగబడి రైతులైతే స్ప్రే చేయడం జరిగింది. ఒక్కసారి మీరు దీన్ని స్ప్రే చేసి ఆ రిజల్ట్ ఎలా ఉందనేది మీరే తెలుస్తుంది. పక్క రైతులు కూడా వచ్చి ఏం కొట్టారనేది అడుగుతూ ఉంటారు. కాయ సైజు పెరిగిద్ది, గజ్జిగా, అలాగే గజ్జి ముడత, ఈ వైరస్ ఇవన్నీ పోతుంది స్వామి. So bye.